Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో జ్ఞానపీఠ అవార్డులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే సో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత అత్యున్నత సాహిత్య పురస్కారం ఏది అంటే సో జ్ఞానపీఠ అవార్డు. మరి ఈ జ్ఞానపీఠ అవార్డు అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేసిన వారు ఎవరు అంటే షాహు శాంతిప్రసాద్ జైన్ అండ్ శ్రీమతి రోమా జైన్. సో వీరు ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డుని స్థాపించినటువంటి వారు. మరి ఈ యొక్క అవార్డుని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే so nineteen sixty one, so పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ యొక్క అవార్డుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ అవార్డు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారు అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్, సో పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి కూడా జ్ఞానపీఠ అవార్డులని అందజేయడం జరుగుతూ ఉంది. మరి భారతీయ జ్ఞానపీఠ ఫౌండేషన్ వాళ్ళు ఈ యొక్క అవార్డుని ప్రధానంగా అందజేస్తారు. మరి ఈ యొక్క అవార్డుతో పాటు ప్రత్యేకించి నగదు బహుమతి దాదాపుగా పదకొండు లక్షల రూపాయల వరకు కూడా అందజేయడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే మనకి జ్ఞానపీఠ అవార్డు అనేది ఎన్ని భాషల్లో ఇస్తారు అంటే సో దాదాపుగా ఇరవై మూడు భాషల్లో, అంటే రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషలు మరియు ఇంగ్లీష్లో కూడా ఈ యొక్క అవార్డుని అందిస్తారు. మరి ఇంగ్లీష్లో ఏ ఇయర్ నుండి జ్ఞానపీఠ అవార్డును అందిస్తున్నారు అంటే రెండు వేల పదమూడు నుంచి కూడా ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డుని ఇంగ్లీష్లో అందజేయడం జరుగుతూ ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈ అవార్డుని పదహారు భాషలకు మాత్రమే ఇచ్చేటటువంటి వాళ్ళు. సో చూడండి, మనకి పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి సో రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా కేవలం పదహారు భాషల్లో మాత్రమే ఇచ్చేవారు. మరి ప్రస్తుతం అయితే రాజ్యాంగం గుర్తించినటువంటి ఇరవై రెండు అధికార భాషలు మరియు ఇంగ్లీష్లో కూడా ప్రస్తుతం ఈ అవార్డు అయితే అందిస్తూ ఉన్నారు. మరి జ్ఞానపీఠ అవార్డు అనేది ఇప్పటి వరకు ఎక్కువ సార్లు ఏ భాషకు సంబంధించినటువంటి రచయితలకు వచ్చింది అంటే సో హిందీ. సో దాదాపుగా పదకొండు మంది రచయితలకు ఇప్పటి వరకు జ్ఞానపీఠ అవార్డు అనేది వచ్చింది. సో వాళ్ళందరూ కూడా హిందీకి సంబంధించినటువంటి వాళ్ళు. మరి ఇప్పటి వరకు ఇచ్చిన జ్ఞానపీఠ అవార్డుల సంఖ్య ఎంత అంటే సో యాభై ఎనిమిది. సో జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తుల సంఖ్య అంటే అరవై నాలుగు గుర్తుపెట్టుకోవాలి. మరి జ్ఞానపీఠ అవార్డు పొందిన మహిళల సంఖ్య అంటే ఎనిమిది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది, అటు జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్లో కావచ్చు. మరి అయితే జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి తొలి వ్యక్తి ఎవరు అంటే శంకర్ కురూప్. సో ఈయన మలయాళం, సో కేరళ రచయిత అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మొట్టమొదటిసారిగా ఈయనకు జ్ఞానపీఠ అవార్డు అనేది రావడం జరిగింది. మరి ఏ రచనకు వచ్చింది అంటే వడకుజల్. సో వడకుజల్ అనేటటువంటి ఈ రచనకు గాను జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి వ్యక్తిగా శంకర్ కురూప్ నిలిచారు. మరి ఈయన ఏ ప్రాంతానికి సంబంధించిన వారు అంటే కేరళకు సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మలయాళంలో ఈయనకి ఈ అవార్డు అయితే వచ్చింది. మరి జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి మహిళ ఎవరు అంటే ఆశా పూర్ణాదేవి. సో ఈమెకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తొలిసారిగా ఈ అవార్డును అందుకోవడం జరిగింది. మరి ఈమె రచించినటువంటి రచన ఏది అంటే ప్రథమ ప్రతిశ్రుతి. సో ప్రథమ ప్రతిశ్రుతి అనేటటువంటి రచనకు గాను జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి తొలి మహిళ ఎవరు అంటే ఆశాపూర్ణదేవి. మరి ఈమె ఏ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డును అందుకున్నారు అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఈ అవార్డును అందుకోవడం జరిగింది. మరి రెండు వేల ఇరవై మూడులో ఈ అవార్డు పొందిన వారు ఎవరు అంటే రామభద్రాచార్య, ఈయన రెండవ సంస్కృత రచయిత అనమాట. నెక్స్ట్ గుల్జార్, సో గుల్జార్ ఈయన ఐదవ ఉర్దూ రచయిత. సో వీరిద్దరికీ కూడా రెండు వేల ఇరవై మూడులో జ్ఞానపీఠ పురస్కారాలు అనేటివి అందజేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగుకు గాను సో రెండు వేల ఇరవై నాలుగుకు గాను వినోద్ కుమార్ శుక్లా ఈ అవార్డుకి ఎంపికయ్యారు. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జ్ఞానపీఠ అవార్డుకు ఎంపికైన వారు ఎవరు అంటే వినోద్ కుమార్ శుక్లా. మరి ఈయన ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రచయిత అనమాట. సో దేశ అత్యున్నత సాహిత్య పురస్కారమైనటువంటి ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డుకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఎంపికైనటువంటి ఒకే ఒక రచయిత అనమాట. నెక్స్ట్ మొత్తంగా ఈ అవార్డుకి ఎంపికైనటువంటి పన్నెండవ హిందీ రచయితగా ఎన్ని పరి పరిగణించవచ్చు. అంటే ఇప్పటి వరకు పదకొండు మంది హిందీ రచయితలకు ఇచ్చారు, ఇప్పుడు ఈయన పన్నెండవ వ్యక్తిగా కూడా ఈ అవార్డు జాబితాలో నిలిచారనమాట. అయితే పదకొండు లక్షల నగదు బహుమతితో పాటు సరస్వతీదేవి కంచు విగ్రహాన్ని బహుకరిస్తారు. So very very important. So Jnanpith అవార్డుని అందుకున్నటువంటి రచయితలకి ప్రత్యేకించి పదకొండు లక్షల రూపాయల నగదుతో పాటు ఏ విగ్రహాన్ని అందిస్తారు అంటే సరస్వతీదేవి కంచు విగ్రహాన్ని బహుకరిస్తారు అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా చూస్తే ఈయనకు సంబంధించి మనం గమనించినట్లయితే దివార్ మే ఏక్ కిర్కీ రహతీతి. సో దివార్ మే ఏక్ కిర్కీ రహతీతి అంటే గోడలో ఒకే ఒక కిటికీ ఉండేది అనే పుస్తకానికి గాను ఈయనకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. సో సాహిత్య అకాడమీ అవార్డుని ఈయన అందుకున్నారు. ఎవరు అంటే వినోద్ కుమార్ శుక్లా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాంతోపాటు నౌకరికి కమీజ్. సో నౌకరికి కమీజ్ అనేటటువంటి నవల, సబ్ కుచ్ హోనా బచ్ రాహేగా, సో సబ్ కుచ్ హోనా బచ్ రాహేగా వంటి రచనలు కూడా ఈయన రచించడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు గాను జ్ఞానపీఠ అవార్డుకి ఎంపికైనటువంటి వ్యక్తి ఎవరు అంటే వినోద్ కుమార్ శుక్లా, రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఇప్పటి వరకు అవార్డుకి ఎంపికైనటువంటి వాళ్ళు ఈయన పన్నెండవ హిందీ రచయిత. ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సాహిత్య అకాడమీ అవార్డు కూడా అందుకోవడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి కొన్ని ముఖ్యమైన అంశాలు మనం గమనించినట్లయితే సో ఇప్పటి వరకు తెలుగులో ఈ యొక్క జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి రచయితల గురించి మనం పరిశీలన చేస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో విశ్వనాథ సత్యనారాయణ రచించినటువంటి శ్రీ రామాయణ కల్పవృక్షం. సో విశ్వనాథ సత్యనారాయణ రచించినటువంటి శ్రీ రామాయణ కల్పవృక్షానికి ఈ అవార్డు అయితే వచ్చింది. సో తెలుగులో ఈ అవార్డు పొందిన తొలి తెలుగు కవి ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణ. సో రచన ఏది అంటే శ్రీ రామాయణ కల్పవృక్షం. మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినారే, సో సి నారాయణ రెడ్డి రాసిన విశ్వంభర, సో ఈ యొక్క అవార్డుకు అంటే ఈ రచనకు గాను ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జ్ఞానపీఠ అవార్డు పొందారు. సో ఈ అవార్డు పొందిన రెండవ తెలుగు కవిగా ఎవరిని పిలుస్తారు అంటే సి నారాయణ రెడ్డి. నెక్స్ట్ రెండు వేల పన్నెండులో రావూరి భరద్వాజ్ రాసినటువంటి పాకుడు రాళ్ళు, సో ఈ అవార్డు పొందినటువంటి మూడవ తెలుగు కవిగా ఈయనని గుర్తించడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు తెలుగులో ముగ్గురు జ్ఞానపీఠ అవార్డులను అందుకోవడం జరిగింది. సో మొదటి వ్యక్తి ఏమో విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీ రామాయణ కల్పవృక్షానికి గాను, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సి నారాయణ రెడ్డి రచన విశ్వంబరకు రెండవ అవార్డు, సో అంటే రెండవ తెలుగు వ్యక్తిగా ఈ అవార్డు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో రావూరి భరద్వాజు పాకుడు రాళ్ళు రచనకు గాను ఈ యొక్క అవార్డు పొందిన మూడవ తెలుగు వ్యక్తిగా ఎన్ని గుర్తించడం జరుగుతూ ఉంటుంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో జ్ఞానపీఠ అవార్డులకు సంబంధించి ఖచ్చితంగా రాబోయే పోటీ పరీక్షల్లో ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. సో తెలుగులో ఇప్పటివరకు ఎంతమంది అవార్డు పొందుకున్నారు అండ్ అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు గాను జ్ఞానపీఠ అవార్డు అందుకున్నటువంటి రచయిత ఎవరు, మరి ఆయన ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఇప్పటి వరకు హిందీకి సంబంధించి ఎంతమంది రచయితలు ఈ అవార్డును అందుకున్నారు, మరి ఇప్పటి వరకు కూడా జ్ఞానపీఠ అవార్డుకు సంబంధించి ఎన్ని లక్షల రూపాయల నగదు బహుమతి అందిస్తూ ఉన్నారు, మరి ఇక్కడ కేవలం నగదు బహుమతి అందిస్తారా లేదా ఏదైనా మరొక బహుమానం అందిస్తారంటే ఇక్కడ సరస్వతీదేవి కంచు విగ్రహాన్ని కూడా బహుకరిస్తారనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి రెండు వేల ఇరవై మూడులో సో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి వాళ్ళు ఎవరు అంటే రామభద్రాచార్య మరియు గుల్జార్. సో వీళ్ళిద్దరూ కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. మరి జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరు అంటే శంకర్ కురూపు. సో జ్ఞానపీఠ అవార్డు పొందిన తొలి మహిళ అంటే ఆశాపూర్ణాదేవి. మరి ఇప్పటి వరకు జ్ఞానపీఠ అవార్డు పొందిన మహిళల సంఖ్య అంటే ఎనిమిది. సో జ్ఞానపీఠ అవార్డు పొందిన మొత్తం వ్యక్తుల సంఖ్య అడిగాడు అనుకోండి, అప్పుడు అరవై నాలుగు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటి వరకు ఎంతమందికి అవార్డులు ఇచ్చారంటే యాభై ఎనిమిది. మరి యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డుకు ఎవరు ఎంపికయ్యారు అంటే వినోద్ కుమార్ శుక్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది జ్ఞానపీఠ అవార్డులకు సంబంధించి ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో రాబోయే పోటీ పరీక్షల్లో ఈ కోణంలో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇలాంటి అంశాలు చదవాల్సి ఉంటుంది. అట్ the same మన యొక్క Vj studies యాప్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి గన్ షాట్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. పర్టికులర్గా మనకి S G T, school assistant, T G T, P G T so ఎవరికైనా సరే ఇక్కడ టార్గెట్, సో ఇక్కడ ఇచ్చేటటువంటి టాపిక్స్ అండ్ ఇంపార్టెంట్ పీడిఎఫ్స్, దాంట్లో ఉండేటటువంటి బిట్ బ్యాంక్స్ అండ్ దాంతోపాటు కండక్ట్ చేసేటటువంటి కొన్ని లైవ్ సెషన్స్లో పూర్తి స్థాయిలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ స్కోర్ అనేది డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో సాధించే విధంగా. సో అంటే ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఒక సముద్రం లాంటిది. సో ఇక్కడ ప్రీవియస్ పేపర్స్ అన్నిటిని అనాలిసిస్ చేసుకుంటూ అటు తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని ప్రత్యేకంగా ఈ కోర్సును అయితే డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. And hundred percent the best output ఇచ్చే విధంగా, సో జీకే కరెంట్ అఫైర్స్లో బెస్ట్ స్కోర్ సాధించే విధంగా ఇందులో ఈ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా Vj studies యాప్ డౌన్లోడ్ చేసుకోండి అండ్ అక్కడ ఉండేటటువంటి జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి గన్ షాట్ ప్రోగ్రాంలో సో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో అక్కడ పూర్తిగా మీకు గతంలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి జీకే కరెంట్ అఫైర్స్ ప్రశ్నలన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో వివిధ పోటీ పరీక్షల్లో జరిగినటువంటి వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కరెంట్ అఫైర్స్ సంబంధించి వాటిని కూడా అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay sir, thank you for watching. So thank you so much.